నమస్తే అందరికీ, నేను మీ రైతు బిడ్డ నాగరాజ. మీరు చూస్తుంది కర్ణాటక కోలార్ జిల్లా బంగారుపేట దగ్గర టమాటా ప్లాంటేషన్ 15 రోజులైంది. చేరు నెట్టేసి చేసినారు. ఇది సీడ్ అది ఎన్ని ఎకరాలు నాటినారు, తోట మొత్తం చూపిస్తాను. మొక్కలు ఎలా ఉన్నాయి అనేది తోట మొత్తం చూపిస్తాను ఈ టెంపరేచర్లో. ఈ వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి అన్న. ప్రజెంట్ మనం చూస్తూ ఉండే తోట వచ్చి కర్ణాటక కోలార్ జిల్లా బేతమంగళం బంగారుపేట మధ్యలో అన్న. చూడండి, చేను అయితే వేసినారు ఈ రైతు. మొక్కలైతే 15 రోజులైందంటే నాటి ఈ విధంగా అయితే ఉన్నాయి. అంటే ఎండలు ఎక్కువ ఇప్పుడు. ఎండలు ఎక్కువ అంటే గత ఏడాదితో పోలిస్తే అంత హెవీ ఏం కాదు. ఒక 36 ఆ టెంపరేచర్ ఉంది ప్రజెంట్, ఈరోజు ప్రజెంట్ అయితే. చూడండి, రోడ్డు పక్కనే ఇది. ఇది ఎన్ని ఎకరాల్లో నాటినారు సీడ్ అది. ఆ సీడ్ వచ్చి ఈ కాలంలో కూడా సాహో నాటినారు. ఇది అంటే పక్క రైతుని నేను విచారించి నేను వీడియో తీస్తాడా. సాహో నాటినారు. ఇది ఎన్ని ఎకరాలు అయింది కూడా నేను చెప్తాను, కానీ రైతు పేరు మాత్రం చెప్పొద్దండ అని చెప్పినారు. ఓకే, ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. తోట మొత్తం చూపిస్తాను ఎంతరా ఉంది అనేది. మొక్కకి అంటే సింగిల్ మొక్కే నాటారు, అది మీకు కనబడుతూ ఉంది అనుకోండి. 5 అడుగులు పెట్టినారన్న బెడ్కి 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 5 అడుగులు అయితే ఉంది. చూడండి, 5 అడుగులు ఉందన్న బెడ్కి బెడ్కి. మొక్కలు చూపిస్తా చూడండి ఏ విధంగా ఉంది. చేరినట్టు వేసినా కానీ మరి అంత గ్రోత్ అయితే లేదు, ఇది నార్మల్గా ఉంది. చేరినట్టు కిందనే ఈ విధంగా ఉన్నాయి టమోటా తోటలు అనేది. కర్ణాటక బంగారుపేట ఏరియా. చేరినట్టు వేయకుండా ఉండేవైతే అంత గ్రోత్ అయితే లేవు. 15 రోజుల చెట్లే కాదు, రెండో పురుగు కట్టిండేవి కానీ ఇప్పుడు నాటుతాండేవి అసలు బతకలేదు. అంత ఇబ్బంది అయితే పెడుతున్నాయి ఇవి టమాటా. ఇప్పుడైతే నాటేదానికి కానీ సరిగ్గా బతకలేదు. చూడండి, 15 రోజులైందంట నాటి. ఇవి సీడ్ వచ్చేసి సాహో సీడ్ చెప్పినాను. ఇవి ఎన్ని ఎకరాల్లో నాటినారనేది చూపిస్తాను, చెప్తాను. ఇది లాస్ట్ వరకు చూడండి వీడియో. తోట అంతా చూపిస్తాను, ఎంత విస్తీర్ణంలో ఉందనేది చూడండి. ఈ షేడ్ నెట్ అనేది ఓల్డ్, పాత పంటది వేసినారు. ఈ కొత్తగా వేసిన షేడ్ నెట్ కాదు, ఇది ముందు పంటది వేసినారు. రోడ్డు పక్కనే. ఇది వచ్చి 15 ఎకరాలన్న. 15 ఎకరాల్లో ఆ రైతు అనేది రైతు సాగు చేసినారు టమాటా మొక్కలు. చూడండి, షేడ్ నెట్ కింద అయినా కానీ బాగా బతికినాయి. లాకలు కూడా పగులుతున్నాయి. అంత నార్మల్ గ్రోత్ అనేది నాకైతే అనిపించలేదు. టెంపరేచర్ ఉడుకులు ఎక్కువ. దాన్ని ఇంకా చూడండి, తోట మొత్తం చూపిస్తా చూడండి అన్న. 15 ఎకరాలు చూడండి. మీకోసం ఈ చిన్న ఇన్ఫర్మేషను, చిన్న ఇన్ఫర్మేషనే కదా. ఆ ఏరియాలో మొత్తం తోటలు ఎలా ఉన్నాయో కూడా చూసినా నేను. అంత గ్రోత్ అయితే లేవు. శాంపుల్ తోటలు కూడా ఉన్నాయి, అవి అయితే బాగున్నాయి. తర్వాత మార్చి ఏప్రిల్లో నాటినవి మాత్రము గ్రోత్ అయితే లేవు టమాటా తోటలు. ఈ విధంగా అయితే ఉన్నాయి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు, ఇలాంటి వీడియోలు కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ సింబల్ ఉంటుంది, యాక్టివేట్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్లో రావాలంటే బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఈ విధంగా ఉందన్న టమాటా కర్ణాటక ఏరియాలో.
అంటే బంగారుపేట ఏరియాలోడిది ఈ తోట. ఆల్మోస్ట్ గ్రోత్ అయితే లేవు కర్ణాటక ఏరియాలో. ఆ ఏరియా చూస్తేనే తెలిసిపోద్ది. మార్చి, ఏప్రిల్ నాటిండేవన్నా. చూడండి, తోట మొత్తం చూపిస్తాను. చూడండి, తోట మొత్తం చూపిస్తాను కెమెరా పైకెత్తి. 15 ఎకరాలు ఇది. Thank you for watching రైతులందరికీ.